జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఇదొక్కటి చేస్తే చాలు కటిక పేదవాడినైనా ధనవంతులను చేసే గోల్డెన్ సీక్రెట్. బంగారం అంటే కేవలం అలంకరణ మాత్రమే కాదు, జ్యోతిష్య శాస్త్రం ప్రకారం దీనికి ఎంతో ప్రాధాన్యత ఉంది. బంగారాన్ని ధరించడం వలన దీర్ఘకాలికంగా ప్రయోజనాలు లభిస్తాయని, ఇది సానుకూల శక్తిని, ఐశ్వర్యాన్ని, విజయాన్ని ఆకర్షిస్తుందని చెబుతారు. బంగారం గురు, జూపిటర్ గ్రహంతో ముడిపడి ఉంటుంది. దీనిని ధరించడం వలన గురుగ్రహం సానుకూల ప్రభావాలు బలోపేతమవుతాయి. అంతేకాక ఏకాగ్రత, మానసిక స్పష్టత పెరగడానికి, ప్రశాంతత లభించడానికి కూడా బంగారం సహాయపడుతుందని నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం బంగారం ధరించడం వలన దీర్ఘకాలికంగా ప్రయోజనాలు లభిస్తాయి. ఉంగరాలు, గొలుసులు, చెవి పోగులు వంటి బంగారు ఆభరణాలు మంచి శక్తిని, ఐశ్వర్యాన్ని, విజయాన్ని తెస్తాయి. ఇది ఏకాగ్రత, మనసు స్పష్టత పెంచడంలో, శాంతపరచడంలో సహాయపడుతుంది. గురుబలం పెరుగుతుంది. జ్యోతిష్యం ప్రకారం బంగారం గురుగ్రహం సానుకూల ప్రభావాలు బలోపేతం చేస్తుంది. సరైన లోహం ధరిస్తే అది శాంతంగా, ఆత్మవిశ్వాసంగా ఉండడానికి సహాయపడుతుంది. జ్యోతిష్యంలో బంగారానికి సూర్యుడితో సంబంధం ఉంది. సూర్యుడు శక్తి, అధికారం సూచిస్తాడు. బంగారు ఉంగరం ధరిస్తే మంచి జరుగుతుందని, విజయం వస్తుందని చాలా మంది నమ్ముతారు. ఏకాగ్రత, ఐశ్వర్యం. బంగారం ఏకాగ్రత, స్పష్టంగా ఆలోచించడానికి సహాయపడుతుందని కొందరు నమ్ముతారు. బంగారు ఆభరణాలు ధరిస్తే దృష్టి పెట్టడం, ప్రశాంతంగా ఉండడం సులభతరం అవుతుంది. ప్రపంచంలో ప్రతి చోట బంగారం ఐశ్వర్యం, అదృష్టానికి సంకేతం. బంగారు ఉంగరం ధరిస్తే మంచి జరుగుతుంది. ముఖ్యంగా ధనం ఆకర్షిస్తుంది. వేళ్ల ప్రకారం ప్రయోజనాలు. బంగారు ఉంగరం ఏ వేలికి ధరిస్తారనే దాన్ని బట్టి జ్యోతిష్యంలో వేరే వేరే అర్థాలు ఉంటాయి. మధ్య వేలు సంపద ప్రదర్శిస్తుంది. చూపుడు వేలు ఏకాగ్రతకు సహాయపడుతుంది. చిన్న వేలు శ్వాస మెరుగుపరచడానికి కూడా సహాయపడగలదని నమ్ముతారు. ఇతర ఆభరణాల ప్రాముఖ్యత. బంగారం ఉంగరాలకే కాదు, ఇతర ఆభరణాలలో కూడా వేరే విషయాలు సూచిస్తుంది. ఉదాహరణకు గొలుసులు ధరిస్తే వివాహంలో సంతోషంగా ఉంటారు. బంగారు చెవిపోగులు మనసు స్పష్టపరుస్తాయి, ప్రశాంతత కలిగిస్తాయి. బంగారం ధరించడం కేవలం అందానికి మాత్రమే కాదు, ధరించిన వ్యక్తి శ్రేయస్సు, అదృష్టం పట్ల సానుకూల ప్రభావాలు చూపిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.